మన తండ్రిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు లెంట్లోని ముప్పై ఐదవ ఉపవాస ప్రార్థనా కూడిక నిమిత్తం ఏర్పరచుకున్నటువంటి మూడు ముఖ్యమైన భాగాల్ని నిర్వర్తించుకొని మరి నాలుగవ భాగంలోకి మరి దేవుని కృపలో ప్రవేశించి ఉన్నాం కదా. మరి నేటి శుభదినం కొరకు పరిశుద్ధ వారం ప్రారంభ దినంలో ఏర్పరచుకున్నటువంటి వాక్య భాగము లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలో నున్న ఒక స్త్రీ ఆయన చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దాన్ని గైకొని వారు మరి ధన్యులని చెప్పెను. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రస్తుత లేఖన భాగాన్ని బట్టి మరి ఇందులో ఎవరు భాగ్యవంతులు, ఎవరు ధనవంతులు, పరలోక ధనం ఎవరిది, పరలోక రాజ్యం ఎవరిది అన్నది మనకి దేవుడు తెలియజేయడం జరుగుతుందన్నమాట.
మరి యేసుక్రీస్తు మాట్లాడుచూ ఉండగా ఒక సమూహంతో ఉన్నప్పుడు ఆయన సమూహంలో ఉండి మాట్లాడుచూ ఉండగా మరి ఒక స్త్రీ యేసుక్రీస్తుని చూసి, నిన్ను మోసిన గర్భం, నీవు కుడిచిన స్తనములు ధన్యులవని కేకలు వేయడం ప్రారంభించడం దేవుడు చూస్తాడనమాట. యేసుక్రీస్తు ప్రభువారు గమనిస్తాడు. ఆమె కేకలు వేస్తుంది, ఓ దేవా ప్రభువా, నిన్ను కన్న తల్లి చాలా గొప్ప భాగ్యవంతురాలు, నిజంగా ఆమె గర్భము ఎంత పుణ్యము చేసుకుందో అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడనమాట. మరి ఈమె యేసుక్రీస్తుకి జన్మనిచ్చింది కాబట్టి ఆవిడ చాలా ధన్యురాలు అనే ఒక స్త్రీ చెప్తూ ఉండడం మనం చూస్తున్నాం కదా. మరి కన్య మరియ గర్భాన పుట్టిన యేసుక్రీస్తు మరి గొప్ప రక్షకునికి జన్మనిచ్చి మరి ఎన్నో తరాలు ఆమె ధన్యురాలు అని అనిపించుకునేటట్టు ఆమె రక్షణ కార్యానికి సమ్మతించిందని. మరి దానికన్నా కూడా దేవుని వాక్యము విని ఆ వాక్యాన్ని అర్థం చేసుకోగలిగిన వారు, ఆ వాక్యాన్ని తమ జీవితాలకి అన్వయించుకోగలిగిన వారు, సరైన సందర్భానికి ఆ వాక్యాన్ని ఉపయోగించుకొని ఆ వాక్యం ద్వారా తప్పక ఆశీర్వాదం పొందుకునేవారు, ఆ వాక్యంలో ఉన్న శక్తి ఆధారంగా తమ జీవితాన్ని ఎంతో సుందరంగా నిర్మించుకోగలిగిన వారు చాలా ధన్యులు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారనమాట. ఎస్, మరి చాలామందికి వాక్యము సరిగ్గా అర్థం కాదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి అనే కీని వాళ్ళు పొందుకొని ఉండుండరు. మరి వాక్యం అర్థం కావాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ శక్తి మనకు కావాలి. దేవుడు మనల్ని అనుమతించాలి ఆయన వాక్యం నేర్చుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, ఆ వాక్యం ప్రకారం మన జీవితాన్ని పరిశుద్ధంగా జీవించడానికి దేవుడు మనల్ని అనుమతించాలి. లేకపోతే ఆ వాక్యం మనకి అర్థం కాదు, ఆ వాక్య ప్రకారం ఎలా జీవించాలో తెలియదు. మరి వాక్యంలో ఆజ్ఞలు ఉంటాయి, కొంత విలువైన పూర్వీకుల సమాచారం ఉంటా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ఆశీర్వాదం పొందుకున్నారంటే చరిత్ర ఉంటా ఉంటుంది. వాక్యంలో మరి అవిధేయులకు వచ్చిన శిక్ష ఉంటా ఉంటుంది. మరి సేవకుల యొక్క గొప్ప విజయాలు ఉంటా ఉంటాయి. ఆదరణ వాక్యం ఉంటా ఉంటుంది, మన బలపరిచే వాక్యం ఉంటా ఉంటుంది, మనల్ని గద్దించే వాక్యం ఉంటా ఉంటుంది, మనపై కృప చూపించే వాక్యం ఉంటా ఉంటుంది. మనకి ఖచ్చితంగా భవిష్యత్తులో ఉన్న వాగ్దానం ఉంటుంది. నువ్వు రాబోయే కాలంలో ఇటు రీతిగా మరి విజయం పొందుకోబోతున్నావు, ఆశీర్వాదం పొందుకోబోతున్నావు, గొప్ప ఫలము పొందుకోబోతున్నావు అని మరి ప్రతి దీవెన కూడా ప్రతి వాక్యంలో ఉంటా ఉంటుంది. మరి అందరూ ఆ వాక్యం ద్వారా ఆశీర్వాదాలు పొందుకుంటున్నారన్న క్వశ్చన్కి లేదు అని మనం జవాబు చెప్పచ్చు. సో ఆ పరిస్థితిని బట్టి ఎవరైతే వాక్యం శ్రద్ధగా వినడానికి సమయాన్ని కలిగి ఉన్నారో, ఎవరైతే వాక్యం ప్రకారం జీవించడానికి దేవుని ఆశీర్వాదం పొందుకోగలిగారో, ఎవరైతే వాక్యం అర్థం చేసుకొని తమ జీవితాన్ని మరి పాపం చేయకుండా మంచి మార్గంలో నడిపించుకుంటూ దేవునికి ఇష్టలుగా ఎంతమంది బతుకుతున్నారో దాని అంతటిని బట్టి వాక్యం విని అర్థం చేసుకొని దేవుని ఆశీర్వాదాలు పొందుకునే వాళ్ళు ఎంత గొప్పవారో తెలుస్తూ ఉంటుంది అనమాట. వాక్యం వినకుండా తప్పిపోయి నాశనం అయిపోయే వాళ్ళని, మరి ప్రమాదంలో కీళ్ళలో పడిపోయే వాళ్ళని చూస్తూ ఉంటే, వాక్యం విని అర్థం చేసుకొని దాని ద్వారా ఆశీర్వాదం పొందుకుంటూ పరిశుద్ధంగా జీవించగలిగిన మనుషులను చూస్తే, అమ్మో వాళ్ళకన్నా వీళ్ళు ఎంత ధన్యులు ఎంత దేవుని కృప పొందుకున్నవారో అని ఒక సాక్ష్యం అక్కడ ఏర్పరచబడబడి మరి దేవుని వాక్యం విని దాన్ని అనుసరించే వాళ్ళు మరి అసలైన గొప్ప భాగ్యవంతులు, ధనవంతులు అని మనకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. అంతే కదా, అవకాశం ఉన్నప్పుడే మనకి వాక్యం అందుతుంది. మరి రాబోయే రోజుల్లో వాక్యం కరువైపోతుందంట. మరి వాక్యం ఉన్నప్పుడు దాని యొక్క విలువ మనకు తెలియదు. పొగరు పట్టి, గర్వం పట్టి, హృదయాలకి అంటే మనసులకి, మెదడుకి కొవ్వు పట్టి, ఈ వాక్యంతో నాకు పని ఉందిలే, ఈ వాక్యం వినాలా, ఈ వాక్యం చదవాలా అని, ఈ వాక్యం నాకు అవసరం లేదు, ఈ వాక్యం నాకేం మేలు చేస్తుంది అని మరి వాక్యాన్ని నిర్లక్ష్యం చేసిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని విలువైన ఆశీర్వాదాలు కోల్పోతూ ఉండాలని మనం చూస్తూ ఉంటే మరి వాక్యం విని అనుసరించే వాళ్ళు ఎంత గొప్పవాళ్ళో మనకి అర్థమవుతూ ఉంటుంది అనమాట. వాళ్ళే భాగ్యవంతులు. వాక్యం విని దాన్ని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను. ఆమె యొక్క పరిశుద్ధ కార్యానికి ఒప్పుకుంది. మరి వాక్యం విని అర్థం చేసుకుని వారు అంతకన్నా గొప్పవారు అని అంటే ఏంటి? వాక్యము వినలేని వాళ్ళు ఉంటారు, దురద చెవులు కలిగిన వాళ్ళు ఉంటారు. వాక్యం వినడానికి ఆసక్తి కలదు వాళ్ళకి. మొద్దు బారిపోయిన మెదడు కలిగి, కొవ్వు పట్టిన హృదయాలు కలిగి దేవుని దృష్టికి హేయంగా బ్రతుకుతూ ఉంటారనమాట. వాళ్ళు దేవుని దృష్టికి నీచాతి నీచమైనటువంటి నీచులు. తర్వాత కొంతమంది విని వదిలేస్తూ ఉంటారు వాక్యాన్ని. కొంతమంది కొంతకాలం వాక్యాన్ని విని వదిలేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా తప్పిపోతారు. అలా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ బట్టి వాక్యం విని అర్థం చేసుకుంటూ ఆ వాక్యమే జీవితమని, వాక్యమే జీవమని, వాక్యమే రక్షణ అని, వాక్యమే మేలు అని ఇంకా సుస్థిరంగా నిర్ణయం తీసుకొని వాక్యమే దేవుడు అని మరి దేవునికి లోబడుతూ ఎవరైతే తమ హృదయాన్ని అప్పగించుకుంటూ ఉంటారో వారు చాలా ధన్యులు అని ఇటువంటి వారందరినీ బట్టి, పనికిమాలిన వాళ్ళందరినీ బట్టి మరి ఏది అసలైన ఫలదాయకమైన జీవితమో విశ్వాసులకి తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా వాక్యం విని దాన్ని గైకొని వాడు మరి ధన్యుడు, వాక్యం విని దాన్ని గైకొని వారు మరి ధన్యులు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారనమాట.
మరి భక్తులకి భక్తిహీనులకి తేడా లేకపోతే అర్థం ఏముంది చెప్పండి? ఎవరు భక్తులు, ఎవరు భక్తిహీనులు? మరి దేవుడు చెప్తున్నాడు, ఎవరు భాగ్యవంతులు ప్రభువా, ఎవరు శ్రేష్ఠులు ప్రభువా అంటే నా భక్తులే శ్రేష్ఠులు అంటున్నాడు. భక్తులు అని ఎలా నిరూపించుకుంటారు? భక్తి అంటే ఏంటి? ఆయన మీద ఉన్న ఇష్టంతో ఆయన మాట విని తమ జీవితాన్ని ఆనందంగా, సంతోషంగా, ఫలదాయకంగా జీవించే వాళ్ళు భక్తులు. ఆ భక్తులే లోకంలో ఉన్న వారు అందరికన్నా గొప్పవాళ్ళు, శ్రేష్ఠులు అని చెప్తున్న వాళ్ళే భాగ్యవంతులు అని. మరి భక్తిహీనులు అంటే ఎవరు? ఆయన వాక్యం అంటే, ఆయన మాట అంటే లెక్క చేయని వాళ్ళందరూ కూడా భక్తిహీనులు. ఆయన విశ్వాసం, నమ్మకం లేని వాళ్ళు భక్తిహీనులు. తమ జీవితాల్లో రోజులో ఆయనకి సమయం ఇవ్వకుండా, స్తుతించకుండా, ప్రార్థించకుండా మరి ఉండేవాళ్ళు, తమ పనులు చేసుకునే వాళ్ళు భక్తిహీనులు. మరి కష్టంలో బాధలు ఆయన విశ్వాసం ఉంచి ఆనందంగా ఉండలేని వారు అల్ప విశ్వాసులు. మరి వీరందరిలో కూడా వాక్యం అనేది ఆ, జీవించలేకపోయిందనమాట, చచ్చిపోయింది. వాక్యమే చచ్చిపోయింది. పాపపు బీజము చచ్చిపోవాలి నీతి అనే కొత్త మొలక రావడానికి. జీవమే లేకుండా ఇంకో కొత్త జీవం ఎక్కడి నుంచి వస్తుంది? అంతే కదా. మొక్కే లేకుండా ఫలం ఎక్కడిది? తల్లి లేకుండా పిల్ల ఎక్కడిది? వాక్యం లేకుండా దేవుడు ఎక్కడున్నాడు? వాక్యమే దేవుడై ఉన్నాడుగా. మరి అలాంటి వాక్యాన్ని నిర్లక్ష్యం చేసిన ప్రతి ఒక్కరూ ధన్యులు కాదు అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నారని మనకు అర్థం అవ్వాలి. వాక్యం విని దాన్ని గైకొని వారు మరి ధన్యులు, మరి వీరు భాగ్యవంతులు. మరి ఈ ఆశను సంపాదించుకునే విషయంలో ఎంత నిరుపేద జీవితాలు మనం జీవిస్తున్నామో ఆలోచించాలి. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రేష్ఠ శ్రేష్టమైన వాక్యాన్ని విని మరి సరైన రీతిగా అర్థం చేసుకొని తమ జీవితాలకి అన్వయించుకుంటూ మరి జీవం కలిగిన వారుగా జీవాధిపతి అయిన యేసుక్రీస్తుని మరి స్మరించుకుంటూ ఆయన గొప్ప సాక్షులుగా జీవించాలని ప్రతి ఒక్కరిని సవినయంగా మరి కోరుకుంటూ ఉన్నాను. అటు కృప మీకు మీ హృదయాలకి దేవుడు దయచేయును గాక. ఆమేన్. మరి ఆత్మీయ సందేశం ప్రతి ఒక్కరు కూడా ఇతరులకి లైక్ చేయండి, ఫాలో చేయండి, ఇతరులకి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి మరి సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహిస్తూ ఉండండి. శీఘ్రంగా సమస్త లోకమంతటా వాక్యము వ్యాప్తి చెందడానికి, సువార్త వాక్యం వ్యాప్తి చెందడానికి మీ వంతు సహకారాన్ని అందించి దేవుని నామాన్ని మహింపరచండి. తద్వారా విలువైన ఆశీర్వాదాన్ని సొంతం చేసుకోండి. ఎస్, ఆ విధంగా యేసుక్రీస్తు రాజ్య వ్యాప్తిలో ఉపయోగపడే మీరు మరి ఎంతో ధన్యులు. వాక్యానికి మన జీవితంలో జీవం లేకపోతే మనము జీవిస్తున్నాం అని చెప్పుకునేటువంటి మృతులమే అని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తులో జీవించాలని, తద్వారా విలువైన ఆశీర్వాదాన్ని సొంతం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఓకే, మరి ఐదవ భాగము, ఇది నాలుగవ భాగము, ప్రధాన వాక్య భాగం లెంట్లోని ముప్పై ఐదవ ఉపవాస ప్రార్థన కూడికలో మరి ఐదవ భాగం కొరకు వేచి ఉండండి. దీని తదుపరి కార్యక్రమం కొరకు మరి ఆసక్తి కలిగి దేవుని నామాన్ని మహింపరచడానికి సిద్ధంగా ఉండండి. ఆశీర్వాద ప్రార్థన చేసుకొని మరి సెలవు తీసుకుందాం. చూస్తూనే ఉండండి. Thank you all for watching and subscribe. Keep watching and stay tune to God. ఐదో భాగంలో కలుసుకుందాం.